అందరికీ నమస్కారం ఏలూరు జిల్లా జంగారీ గ్రామంలో రజక కుటుంబానికి చెందిన ముఖ్య కుటుంబంలో ఒక కొడుకు ఒక తల్లి కూడా ఆరోగ్యం బాగోలేక అంటే బాబుకి బ్రెయిన్ ట్యూమర్ సర్జరీ చేశారు తల్లికి ఒక తండ్రి మాత్రమే టీ కోట్లో పని చేసుకుంటూ ఉంటాడు గుర్తు చేసుకుంటూ ఈ కుటుంబానికి మన రజక సామాజిక వర్గంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మీకు తోచిన సహాయం చేయవలసిందిగా ఎందుకంటే మనం ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం ఎక్కడ ఎవరికి ఏ అవధొచ్చినా మేము ఉన్నామనే భరోసా ఇస్తూ రజక సంఘం కుటుంబ సభ్యులందరం కూడా ఎవరికి ఏం జరిగినా మనం తరకు సాయం చేస్తూనే ఇప్పటికీ ఎన్నో కార్యక్రమాలు చేసాం అదేవిధంగా వీళ్ళు కూడా మన కుటుంబ సభ్యులుగా భావించి వీళ్ళకి హాస్పిటల్కి వెళ్ళే ఖర్చుల నిమిత్తం మీకు తోచిన విధంగా ప్రతి ఒక్కరూ కూడా సహకారం చేస్తారని వీళ్ళది ఒక్కనూరు మండలం విలేరుపూడ మండలం రుద్రమ్మకోట అంటే ముంపు గ్రామాలు వీళ్ళకు ఉంటాకి ఇల్లు ఇల్లు కూడా లేదు ఇక్కడ ఒక అద్దెకుంటూ ఇదో కూలి పని చేసుకుంటూ బతుకుతూ ఉన్నారు అటువంటి ఇంట్లో ఈరోజున చాలా దారుణమైన పరిస్థితి కాబట్టి రజక కుటుంబ సభ్యులందరూ కూడా ఉద్యోగస్తులు చాలామంది ఉన్నారు చిన్న చిన్న జాబులు చేసే వాళ్ళందరూ కూడా సహకారం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున తెలియజేస్తా ఉన్నా ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి ఈ కుటుంబాన్ని మనం అందరం కలిసి ఆదుకుందాం